ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, సుప్రీంకోర్టు మరో కీలకమైన తీర్పు అయితే కనుక వెలువరించింది. ముఖ్యంగా మహిళలకు సంబంధించి గౌరవం, ఆరోగ్యం, గోప్యతకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు అయితే వెలువరించింది. సో వీడియో కంప్లీట్గా చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహిళల ఆరోగ్యం, గౌరవం, గోప్యతకు సంబంధించి సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. నెలసరి పరిశుభ్రత హక్కు, మెన్స్ట్రువల్ హైజీన్ అనేది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి కింద జీ ఉన్న జీవించే హక్కు, గోప్యత హక్కులోని భాగమేనని అత్యున్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఇది మహిళలు, బాలికలు గౌరవంగా జీవించేందుకు అవసరమైన మౌలిక హక్కుగా గుర్తించింది. జస్టిస్ జేబీ పార్దీవాలా గారు అలాగే జస్టిస్ are Mahadevan గారితో కూడినటువంటి ధర్మాసనం ఈ తీర్పు వెలువరించింది. పాఠశాల విద్యార్థినులకు ఉచిత శానిటరీ ప్యాడ్లు, సరైన పారిశుద్ధ్య సదుపాయాలు కల్పించాలంటూ దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన కోర్టు ఈ కీలక ఆదేశాలు జారీ చేసింది. దేశంలోని అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు తప్పనిసరిగా వీటిని అమలు చేయాలని ఆదేశాల్లో పేర్కొంది. తీర్పులో భాగంగా అన్ని పాఠశాలల్లో కూడా బాలికలకు బయోడిగ్రేడబుల్ శానిటరీ నాప్కిన్లను ఉచితంగా అందించాలంటూ కోర్టు స్పష్టం చేసింది. అలాగే బాలికలు, బాలు బాలురకు వేరువేరుగా టాయిలెట్స్ అయితే ఏర్పాటు చేయాలని, దివ్యాంగులకు అనుకూలంగా ప్రత్యేక టాయిలెట్లు కూడా ఉండాలంటూ ఆదేశించింది. ఈ సందర్భంగా జస్టిస్ పార్దీవాలా గారు కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ తీర్పు న్యాయ వ్యవస్థకు మాత్రమే కాదు, సహాయం అడగడానికి సంకోచించే బాలికలకు, వారికి సహాయం చేయాలనుకున్న వనరులు లేని ఉపాధ్యాయులకు కూడా అంకితమవుతుంది. బలహీనలను ఎంతగా కాపాడతామన్నదే అభివృద్ధి కొలమానమని వ్యాఖ్యానించారు. ఈ ఆదేశాలు ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలన్నిటికీ కూడా వర్తిస్తాయని కోర్టు స్పష్టం చేసింది. బాలికలకు వేర్వేరు టాయిలెట్లు ఏర్పాటు చేయలేకపోతే లేదా ఉచిత శానిటరీ ప్యాడ్లు అందించకపోతే ప్రైవేటు పాఠశాలల గుర్తింపును రద్దు చేసే చర్యలు తీసుకునే అవకాశం ఉందంటూ హెచ్చరించింది. నెలసరి పరిశుభ్రత అనేది దయతో ఇచ్చే సహాయం కాదని, అది రాజ్యాంగం కల్పించిన హక్కేనని ధర్మాసనం పునరుద్ఘాటించింది. ఈ సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వాలు విఫలమైతే వాటిని బాధ్యత వహించ వహింపజేస్తామంటూ కోర్టు స్పష్టంగా తెలిపింది. అలాగే నెలసరి విషయంలో ఉన్నటువంటి అపోహలు, మౌలిక వసతుల కొరత బాలికల ఆరోగ్యం, చదువు, గోప్యతపై తీవ్ర ప్రభావం చూపుతున్నాయంటూ కోర్టు అభిప్రాయపడింది. ఈ పరిస్థితికి మారాలంటే సమాజం దృక్పథం మారాల్సిన అవసరం ఉందని పేర్కొంది. ఈ కేసు గత ఏడాది నవంబర్లోని హర్యానాలో మహర్షి దయానంద యూనివర్సిటీలో జరిగిన ఘటనతో మొదలైంది. అక్కడ ముగ్గురు మహిళా పారిశుద్ధ్య కార్మికులను వారు నెలసరిలో ఉన్నారని నిరూపించడానికి శానిటరీ ప్యాడ్ల ఫోటోలు పంపాలని బలవంతం చేశారనే ఆరోపణలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ఈ ఘటన పీరియడ్ షేమింగ్ పై తీవ్ర ఆగ్రహానికి దారితీసింది. ఆ సమయంలో జస్టిస్ బివి నాగరత్న గారు, జస్టిస్ are Mahadevan గారితో కూడిన ధర్మాసనం ఈ తరహా చర్యలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఇవి విద్యా సంస్థలు, కార్యాలయాల్లో ఉన్న ప్రమాదకరమైన మనస్తత్వాన్ని చూపిస్తున్నాయంటూ వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలో supreme court bar association petition దాఖలు చేసింది. మహిళలు, బాలికలపై జరుగుతున్న అవమానకర తనిఖీలు జీవించే హక్కు, గౌరవం, గోప్యత, శరీర స్వేచ్ఛకు విరుద్ధమంటూ పిటిషన్లో పేర్కొంది. అసంఘటిత రంగంలో పనిచేసే మహిళా కార్మికులకు గౌరవప్రదమైన పని వాతావరణం కల్పించాలని, నెలసరి సమయంలో అవమానకరంగా వ్యవహరించకుండా రక్షణ కల్పించాలంటూ ఎస్సీబీఏ కోరింది. గత విచారణలో ఆ నెలసరి సమయంలో నొప్పుల కారణంగా మహిళలు భారమైన పనులు చేయలేకపోతే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలంటూ కోర్టు సూచించింది. ఇదిలా ఉండగా ఇక మహర్షి దయానంద యూనివర్సిటీపై ఘటనపై విచారణ చేపట్టామని, బాధ్యులైన ఇద్దరిపై చర్యలు తీసుకున్నామని హర్యానా ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. మహిళల నెలసరి పరిశుభ్రతను రాజ్యాంగ హక్కుగా గుర్తిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు చారిత్రాత్మకమైనదిగా నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇది బాలికల ఆరోగ్యం, విద్యా గౌరవాన్ని కాపాడే దిశగా కీలక మలుపుగా అయితే కనుక భావిస్తున్నారు.